చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ అయితే షికారా బోట్లో అలెప్పీకి వెళ్ళబోతున్నాం. చాలా ఫుల్
ఇదే allepy.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
allepy ఇది.
allepy చుట్టూ ఇప్పుడు allepy వెళ్తుంది, allepy చుట్టూ తిప్పుకొని వస్తావే.
చెప్పేవాడే అన్నిలా ఒకేసారి మాట్లాడు.
Hi friends.
అంతే, ఇంకేం రా మాటలు.
ఎలా ఉన్నారు? Alleppey boat housing starting point అంటే ఇదే, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మేము ట్రావెలింగ్ చేసింది అయితే షికారా బోట్. అండ్ ఈ బోట్ యొక్క ప్రైస్ వచ్చేసి 3000 5 అవర్స్కి. మేమైతే తెలియక 5 అవర్స్ తీసేసుకున్నాం, కానీ ఇంకా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ వీడియో చూసిన వాళ్ళైతే అసలు 5 అవర్స్ తీసుకోవద్దండి, చాలా బోర్ కొడుతుంది. అండ్ చాలా స్లోగా తీసుకెళ్లారు 5 అవర్స్ కాబట్టి. ఇంకేముంది, ఫ్యామిలీతో కబుర్లు ముచ్చట్లు వేసుకుంటే టైం అయితే స్పెండ్ అయిపోయింది. అండ్ మనకి ఎదురుగా ఇప్పుడు వచ్చేసింది మీనాపల్లి షూటింగ్ పాయింట్. ఇది వచ్చేసి మీనాపల్లి షూటింగ్ పాయింట్ అంట. ఇక్కడైతే మనకంటే ముందు చాలా బోట్స్ ఇక్కడ ఆగున్నవి. అండ్ ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం అక్కడికి వెళ్తే కానీ తెలియదు. ఇంకెందుకు లేట్, ఇంకా మనం వెళ్ళి విజిట్ అయితే చేసేద్దాం. అండ్ ఇక్కడి నుంచి నించొని చూస్తుంటే ఈ ప్లేస్ని నాకు అసలు ఎంత బాగుందో తెలుసా. నా ఫీలింగ్ అయితే అసలు మీకు మాటల్లో చెప్పలేకపోతున్నాను, అంత బాగుంది. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఈ ఫ్లోర్ అంతా ఓన్లీ థర్మాకోల్ షీట్తోనే అరేంజ్ చేశారు. ఎంత థర్మాకోల్ షీట్.
ఇదిగో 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 బావా, ఇదిగో బోట్ రేస్, ఇదిగో ఎక్కడ బోట్ వేసేదా?
ఇదిగో ఇదిగో అంట.
ఏదే చూపించు, ఏడుంది? ఇదిగో ఇదిగో.
ఏం చింటా, ఏది ఎక్కుదాం? అది ఎక్కుదామా?
బోట్ వేసి.
Hi friends.
Balloons కావాలి నీకు?
ఇక్కడ వద్దులే, ఆడదాం.
చిన్న బెలూన్స్ కావాలా?
ఇక్కడైతే పైనాపిల్స్, మ్యాంగోస్ అండ్ ఇంకా సంథింగ్ సంథింగ్ అన్ని చిన్న చిన్న పీస్ కట్గా కట్ చేసి అమ్ముతున్నారు. ఇవైతే అసలు కొనలేము, చాలా కాస్ట్ చెప్తున్నారు వాళ్ళు, ప్రైస్ ఎక్కువ చెప్తున్నారు. ఇంకా ఎంతైనా టూరిస్ట్ ప్లేసెస్ కదా, ఇంక అంతే హై రేట్స్ చెప్తా ఉంటారు వాళ్ళందరూ. And this is the Meenapalli shooting point. చూడండి దగ్గర నుంచి వ్యూ అనేది ఎలా ఉందంటే ఇదో ఇలా ఉంది. అండ్ ఇక్కడ ఏం లేదు, నించొని ఫొటోస్ దిగుతూ ఉంటారు. బీచ్ మధ్యలో చాలా బాగుంటది కదా ఫొటోస్ దిగడం. అండ్ దిగుతున్న ప్లేస్ ఏంటో చెప్పమంటారా, <laughs> రెస్టారెంట్. మన ఆంధ్ర స్టైల్లో రెస్టారెంట్ వేరు, కానీ ఇక్కడ చూడండి కేరళ స్టైల్లో రెస్టారెంట్ ఎలా ఉందో. ఇప్పుడు లోనికి వెళ్ళి మొత్తం చూపిస్తాను రెస్టారెంట్ అనేది లోపల మొత్తం ఏ విధంగా అనేది. ఓకే, let's go. ఇప్పుడు మనం అయితే వెళ్ళి చూసేద్దాము.
అండ్ ఇంక ఇది వాటర్ మధ్య వ్యూ కాబట్టి, వాటర్ మధ్యలో రెస్టారెంట్ కాబట్టి ఇక్కడ అన్ని ఓన్లీ ఫిష్ ఐటమ్సే దొరుకుతాయి. అయితే ఫిష్ ఐటమ్స్ అనేవి ఎలా ఉన్నాయో, ఏ విధంగా వీళ్ళు ఇస్తున్నారో ఒకసారి మనం వెళ్ళి లోనికి వెళ్ళి చూసేద్దాము. అండ్ ఇక్కడ ఏంటంటే అప్పటికప్పుడు చేసి ఇస్తారు మనం ఆర్డర్ చేసిస్తే, ఎలాంటి ఫిషెస్ కావాలా లేదా ప్రాన్స్ కావాలని అట్లా. సో అండ్ ఈ విధంగా అండ్ ఫిషెస్ వచ్చేసేసి హాఫ్ కేజీ 600 అండ్ ప్రాన్సెస్ వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి 900 అంటే ఈ విధంగా ఉన్నాయి. అంటే కేజెస్కి ఎన్ని దూకుతాయి అనేది చెప్పలేము మనం, దాని యొక్క వెయిట్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా ఏంటంటే మనకు కావాలంటే మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు అప్పటికప్పుడు వాళ్ళు చేస్తారు. ఇక్కడ అదొకటి కొంచెం స్పెషల్. వాటర్ మధ్యలో ఈ రెస్టారెంట్ లొకేట్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్ని ఫిషెస్ ఐటమ్స్.
ఇంకా ఎంత చెక్ చేసుకుని వచ్చేసేలోపు మనకి మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంకెందుకు లేట్, ఒకసారి ఆర్డర్ లేదు కూడా టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందంటే ఎలా ఉందో. అండ్ ఆర్డర్ వచ్చేసి ఫిష్ ఫ్రై ఇదిగో ఈ విధంగా ఇచ్చారు. ఒక white rice, curry, fish fry వరకే చాలా.
ఇంకేముంది, ఇంక ఎంత చూసుకొని నెక్స్ట్ చిన్న రైడ్ వేసేసాము మళ్ళీ బోట్లో. ఆ రైడ్ ఏంటంటే రేస్ బోటు, దానికి పర్సన్కి వచ్చి 350 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్.